హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. వంకాయ పకోడీ కూర చేశానండి ఈరోజు. ఈ వంకాయ పకోడీ ఏంటంటే దీని స్టోరీ, పూర్వం వంటల్లో ప్రత్యేకంగా ఈ వంకాయ పకోడీ తప్పనిసరిగా చేసేవారు. భోజనాలు అవి పెడతారు కదా, పెళ్లి భోజనాలు అవిను, ఆ వంటకాల్లో వంకాయ పకోడీ కంపల్సరీ. లేదంటే వంకాయ బఠానీ ఉండేది. వంకాయ బఠానీ, వంకాయ పకోడీ తప్పనిసరిగా ఉండే కూరలు అనమాట. పూర్వం పెళ్లి భోజనాలన్నా ఇంకేదైనా గృహప్రవేశాలు అట్లాంటివి విందు భోజనాలు అయితే కనుక వంకాయ పకోడీ కూర తప్పనిసరిగా చేసేవారు. రాను రాను కనుమరుగైపోయిన కూర ఇది. కొత్త కొత్త రకాల వంటలు వచ్చేసినాయి. దానివల్ల ఈ వంకాయ పకోడీ అనేది ఎవరు పెద్దగా వాడడం లేదు ఈ మధ్య, ఎక్కడ వినపట్టలేదు కూడా చెప్పాలంటే. ఇది ఎలా చేశాను అంటే కనుక ఫస్ట్ శనగపిండి తీసుకున్నానండి. కొద్దిగా చిన్న బకెట్లోకి శనగపిండి తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసాను. అలాగే కొంచెం కారం ఉప్పు వేసి కలుపుతున్నాను అనమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలి. యాక్చువల్లీ అరటికాయ బజ్జీ కానీ కలిపాను పిండి. అరటికాయ బజ్జీ అయిపోయింది, అది నేను చూపించట్లేదు మీకు, ఎందుకంటే వీడియో పెట్టట్లేదు కాబట్టి అరటికాయ బజ్జీ చూపించట్లేదు. పకోడీ ఒకటే వేస్తున్నాను అనమాట. ఈ వాము, ఇది వాము కొంచెం నలిపి అలా వేస్తారనమాట ఏదైనా వంటలు వేసినప్పుడు. వాము వేసాను, కొద్దిగా సోడా ఉప్పు వేసాను, కొంచెం అంటే కొంచెం సోడా ఉప్పు. అగో పకోడీ అయిపోయింది, తయారైపోయింది పకోడీ. మొత్తం ముందు నుంచి చేస్తే చాలా పెద్ద వీడియో అవుతుందండి, అందుకని జస్ట్ సింపుల్గా చూపించాను మీకు. ఈ పకోడీ ఏంటంటే చాలా మెత్తగా చక్కగా గుల్లగా వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ ఏం పట్టవు కూరలో, కొద్దిగా వేస్తాను ఇందులో. పూర్వం ఏంటంటే ఈ వంటలకి భోజనాలకి కూర వండటానికి ముందు వంట వాళ్ళు పకోడీలు వేసేవారు. పకోడీలు అక్కడ పెట్టంగానే అటు ఇటు తిరుగుతా మనం పెళ్ళికి వచ్చిన అమలక్కలు ఉంటారు కదా, వాళ్ళందరూ తినేస్తారనమాట. ఇదో పెద్ద సీను. ఈ పకోడీలు వేసి దాని మీద ఏదైనా కప్పేసి కనిపించకుండా వంట వాళ్ళు దాచుకుంటూ ఉండేవారు. ఆ సీన్లు నేను చూసాను అనమాట, అందుకని చెప్తున్నాను. అదో సరదాగా ఉండేది. ఏ పకోడీ వేసాడు ఏది కనిపించలేదు అట్లా అనుకుంటూ ఉండేవారు అనమాట. అగో ఆ బుట్టలో ఉంది, మూత వేసాడు వంట అయినా, అట్లా ఒక ఫన్గా నడిచేదనమాట. పకోడీలు తినేస్తారు మళ్ళీ వంటకు సరిపోవని ఆయన వంట ఆయన దాచేసేవారు అనమాట, బుట్టల్లో వండేసి పకోడీలు. దీనికి ఏంటంటే వంకాయ పకోడీ వేసేసుకున్నాం కదా, చక్కగా ఒక 2 ఉల్లిపాయలు కోసేసుకున్నానండి. 2 ఉల్లిపాయలు. ఈవేళ మా లక్ష్మి కొంచెం వేరే పని అప్ప చెప్పాను, అందుకని తను కూరగాయలు కోయలేదు, నేనే కోసుకుంటున్నాను.
వంటగది సర్దించాను అన్నమాట నీట్గా సర్దేసి తనకి టైం అయిపోద్ది. ఆ టైంలో ఉన్న టైంలోనే అన్నీ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. అందుకని తనకు అప్పచెప్పకుండా నేనే కోసుకుంటున్నాను. చక్కగా ఉల్లిపాయలు మీడియం సైజ్ ముక్కలు అవి కోసుకుంటాను. అలాగే వంకాయలు కూడా సమానంగా కోసుకుంటానండి. వంకాయలకి ఎప్పుడూ నేను ఇలాగే కోస్తాను, ఈ షేప్లోనే కోస్తాను అనమాట. చక్కగా మగ్గిపోతాయి. ఈ వంకాయ పకోడీకి ఈ వంకాయలే ఉండాలి. ఈ నల్ల వంకాయలు, పొట్టి వంకాయలు ఉంటాయి కదా, వీటిని రవి వంకాయలు అంటారు. ఈ రవి వంకాయలు మాత్రమే ఉండాలన్నమాట. అవైతేనే బాగుంటాయి. అక్కడక్కడ గింజలు నల్లబడినాయి ఏంట అని చూస్తున్నాను, పుచ్చులా అని. కాదు, పుచ్చులు కాదు, అస్సలు పుచ్చు అనేది లేదు, చాలా నీట్గా ఉన్నాయి. ఈ ఏ కూరకి ఏ వంకాయలు వండినప్పుడు ఒక్కొక్క కూరకి ఒక్కొక్క టైప్ కావాలండి, అన్నిటికీ అన్నీ కుదరవు అనమాట. నిన్న వంకాయ తవా మసాలా చేశాను కదా, దానికి ఈ వంకాయలు పనికిరావు, ఆ వంకాయలే పనిచేస్తాయి. అట్లా దేనికి దానికి కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ వంకాయలు నీళ్ళల్లో వేసేసుకుని కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు వేసి ఉంచాను, ఎందుకంటే కండ్రొచ్చేస్తాయి అనేసి. వెంటనే వండేసాను కానీ అది రూల్, అది వంకాయ నీళ్ళల్లో ఉప్పు వేసుకుని వంకాయలు కడుక్కోవాలి, అది రూల్ వంకాయకి. ఇప్పుడు ఇంకా తాలింపు వేసేసుకుందాం చక్కగా. పొయ్యి మీద నూనె పెట్టేసుకున్నాను. నూనె పెట్టేసుకుని దానికి ఇప్పుడు తాలింపు వేద్దాం, మంచి తాలింపు. నా వాయిస్ కొంచెం పాడైంది, ఎందుకో తెలీదు, కొంచెం అసౌకర్యంగా ఉంటే సారీ ఏమనుకోకండి. దీనికి చేతికారం కూడా తయారు చేస్తున్నానండి. చేతికారం చాలా వీడియోస్లో చెప్పాను నేను. కొంచెం ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అన్ని నాలుగు కలిపి గ్రైండ్ చేసేయాలన్నమాట. అంటే వెల్లుల్లిపాయలు ముందు అవి గ్రైండ్ చేశాక వెల్లుల్లిపాయలు వేసి తర్వాత గ్రైండ్ చేయాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయ తడిగా ఉంటుంది కాబట్టి అది గ్రైండ్ అవ్వదు. అందుకని చెప్పి ముందు మిగిలిన మూడు గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటే చాలా కూరల్లోకి చక్కగా పైన వాడుకోవచ్చు అనమాట. వెజ్ కర్రీస్ అన్నిటికీ మసాలాలాగా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. తాలింపులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఈ మూడే. ఇంకా ఎండుమిరపకాయలు అవి ఇవి వేయం, వెల్లుల్లిపాయలు వేయం దీంట్లో, ఈ మూడే వేస్తాం అన్నమాట. ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, నాకు కరివేపాకు లేదు ఇంట్లో, అయిపోయింది, అందుకని చెప్పి కరివేపాకు అవాయిడ్ చేశాను. ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసానండి. ఇప్పుడు అవి కొంచెం వేగనివ్వాలన్నమాట ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. కొంచెం ఒక సగం వేగిన తర్వాత అప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఈ పకోడీ వంకాయ పకోడీకి నాన్ వెజ్ టేస్ట్ కూడా తెప్పించవచ్చు. అల్లం వెల్లుల్లి వేసి కొంచెం పైన మసాలా పౌడర్ చల్లి అట్లా చేస్తే నాన్ వెజ్ కర్రీలాగా ఉంటుంది. ఇదేంటంటే వెజ్ కర్రీలా ఉంటుందన్నమాట. వెజ్జే కాబట్టి వెజ్ కర్రీలా ఉండాలి కదా, అందుకని నేను అల్లం వెల్లుల్లి వేయలేదు, వేయకుండా ఇలా చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు వంకాయలు వేయంగానే ఉప్పు వేసేయాలి, రూల్ అది. వంకాయలకి ఈ ఒక్క రూల్ మాత్రం అన్ని వెజిటబుల్స్లోనూ అట్లా వేస్తాము, కానీ బెండకాయ ఒక్కదానికి మాత్రం ఉప్పు వేయకూడదు ఫస్ట్. వంకాయ ఏంటి, బీరకాయ ఏంటి, ఆనపకాయ ఏంటి, అన్నిట్లోనూ కూడా ఫస్ట్ ఉప్పు వేసేయాలి. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే లోపల నుంచి నీరు వచ్చి చక్కగా మగ్గుతుంది. నెక్స్ట్ ఈ వంకాయకి ఏంటంటే కండ్ర, ఇందాక నుంచి చెప్పుకుంటున్నాం కదా కండ్ర గురించి, ఆ కండ్ర రాకుండా ఉంటుంది అనమాట ఉప్పు వేసేసరికి. ఒక నిమిషం అలా సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. ఈలోగా నేను అది తయారు చేసేసుకుంటాను, చేతికారం తయారు చేసుకుంటాను. చూసారా, కొంచెం తడి వచ్చింది కూరలోకి, పచ్చి నీరంతా బయటకు వస్తుంది అనమాట. అట్లా అస్సలు నీళ్ళు పోసి వండక్కర్లేదు వంకాయకి, చక్కగా మగ్గిపోవాలన్నమాట అందులోనే. ఇందులో ఒక చిన్న అర గ్లాస్ కూడా కాదు, పావు గ్లాస్ కూడా కాదు, జస్ట్ ఒక 2 చెంచాల నీళ్ళలాగా పోసాను కొద్దిగా, ఎందుకంటే పకోడీ కలవాలి కాబట్టి వేసాను అనమాట. తర్వాత చూపిస్తాను అది. కారం వేసానండి. ఇప్పుడు కారం కొద్దిగా వేసాను, ఎందుకంటే మళ్ళీ చేతి కారం కూడా వేస్తాం కాబట్టి కొద్దిగా వేసాం. మనకు కావాలనుకుంటే ఇంకా ఫుల్ కారం వేసుకోవచ్చు, ఎక్కువ కారం కావాలనుకుంటే వేసుకోవచ్చు. అదిగో పకోడీలు వేసాను. పకోడీలు వేస్తే అది ఇది కలిపి వేగుతుంది అనమాట. ఇప్పుడు వంకాయలో నీరు ఉంటుంది కదా, వంకాయలో నీరు పకోడీలోకి వస్తుంది. పకోడీ టేస్ట్ వంకాయకి వెళ్ళేదే ఉండదు, కానీ అట్లా జస్ట్ వంకాయ పకోడీ అంతా చితికిపోవాలన్నమాట. కాకపోతే పెళ్ళిళ్ళల్లో చేసేటప్పుడు కొంచెం పకోడీ అక్కడక్కడ కనిపిస్తూ ఉండేది, ఎందుకంటే అది తెలియాలి కదా అదేం కూర అన్నట్టుగా అట్లా చేసేవారు. కానీ పూర్తిగా కనిపించకుండా అట్లా చేస్తేనే బాగుంటుంది. అందుకని నేను పూర్తిగా వేగిపోయేలాగా చేశాను అన్నమాట. తొందరగా వేగిపోద్ది, ఎందుకంటే అది శనగపిండి కాబట్టి. అది చూసారా, కొద్దిగా 2 చెంచాల నీళ్ళు వేసా, ఎందుకంటే మిక్స్ అవ్వాలి చక్కగా, రెండు కలిసిపోవాలన్నమాట. కలిసిపోవాలి కాబట్టి. అందుకని వంకాయ ఉడకడానికైతే నీరు పోయక్కర్లా, చక్కగా మగ్గిపోద్ది అనమాట. సిమ్లో పెట్టే వండాలి, సిమ్లో పెట్టి వండితే చక్కగా మెత్తగా మగ్గిపోద్ది వంకాయ.
వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భార్యయు ఇళ్లలో లేదే అని సామెత ఉంది కదా, అదిగో చేతికారం వేసానండి. పంకజముఖి సీత అంట, అంటే పద్మము వంటి ముఖము కలిగిన అందమైన భార్యను వంకాయ వంటి కూర ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదంట. ఈ రెండే చాలా అద్భుతమైనవి అంట. కవులు చెప్పిన మాటలు అవి. అంటే వంకాయని అంత మంచి ప్లేస్ ఇచ్చారు వంకాయకి, అద్భుతమైన కూర అన్నట్లుగా వంకాయకి ఒక అద్భుతమైన ప్లేస్ ఇచ్చారనమాట. అందమైన స్త్రీతో పోల్చారు వంకాయని కవులు. చాలామందికి చాలా వంకాయ అంటే చాలా ఇష్టం ఉంటుందండి. ఆ వంకాయ లవర్స్కి ఈ కూర నేను డెడికేట్ చేస్తున్నాను. ఇలా ఒక్కసారి వండుకొని తిని చూడండి. చేతికారం వేసాం కదా, చక్కగా మగ్గిపోతుంది, ఆ టేస్ట్ వస్తుంది అన్నమాట ఇది కూర. మనకి ఇష్టమైతే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, రెండిట్లో రెండు రకాలుగాను వేసుకోవచ్చు. చూడండి, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. కూర చేసే విధానం అయితే ఇదనమాట. నిజంగా ఒక అద్భుతమైన కూర అండి ఇది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో కలుపుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఆవకాయ అన్నంలో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఆవకాయ అన్నంలో ఈ కూర కలుపుకుని పైన కొంచెం ఆవకాయ పోటు వేసుకుని కలుపుకుని తింటే అసలు పరమాద్భుతంగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది, నాకు చాలా ఇష్టం అన్న కూరలే నేను చేసి చూపిస్తానండి. క్యాజువల్గా ఉండే కూర కర్రీస్, నాకు తెలియని కర్రీస్ పెద్దగా నేను చెయ్యను. నేను ప్రమోట్ చేసే కర్రీస్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. కొంచెం సేపు అట్లా వేగనిస్తున్నాను కూర. వేగిన తర్వాత వేగిపోయింది పూర్తిగా, ప్లేట్లోకి తీసేసుకుందాం. Thank you for watching అండి. చూడండి, నచ్చితే అందరూ ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you.